ఈరోజు మా లయన్ జి బాబురావు గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ అన్నదానం చేయడం జరుగుతుంది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
కార్యక్రమం చేయడానికి Lions Club of International Director Ghattamaneni Baburao గారి జన్మదినం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టినాం. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గ్రీన్ తరపు నుంచి ప్రతి సంవత్సరము బాబురావు గారి జన్మదినం సందర్భంగా ఇలాగే అన్నదాన కార్యక్రమాలు మా Lions Club of three twenty D district మొత్తం ఇట్లానే ప్రతి ఒక్క చోట జరుగుతాయి. ఆ భగవంతుడు బాబురావు గారి సారి జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు ఈ చేస్తున్న అన్నదానికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.